ఉన్నదా మా వాళ్ళు ఉన్నారు ఇంట్లో ఎవరు లేనట్టుగా ఉన్నావా? ఎడిపోయినావు?
ఏంది ఎక్కడి పోయేస్తాను?
ఎందుకు
ఎటుపోయినా మూడు రోజుల కంచెలు ఎటుపోయినావు?
నేను ఎడిపోలేదు.
ఎటుపోయింది ఇదంతా ఏంది? ఎక్కడి నుంచి వస్తాను? నువ్వు ఎక్కడికి పోయినావు? దేనికి పోయినావు? ఏంది నాకేం అర్థమైతలేదు.
కొంచెం ఆగరాదు, కొంచెం మెసన్ ఏమైంది? రాక రాక వస్తే అట్ట చెప్తామేంది?
మూడు రోజుల కంటే నాకు కూడలేదు కుమ్ము లేదు. నా మొగడు ఎక్కడ పోయిండు, ఎక్కడ ఆగమైనా నేను చూసుకుంటా ఉంటాటేమో. నువ్వు గట్ల ఎక్కడికి పోయినావు ఏం చెప్పకుండా పోతావా? నన్ను కూలి పోయింది చూసినావు, ఏ ఊర్లోకి పోయినావు నాకు తెలియదు.
నేను ఆడు పోయినా, కంపెనీకి పోయినా, హైదరాబాద్ పోయి వస్తానా.
ఏ ఊరు కంపెనీ? నీ హైదరాబాద్ చల్లకుండా మూడు రోజుల కంచెలు నాకు ఏం లేదు, ఎక్కడ లేదు. నేను ఆగమాగం చేస్తానా?
నేను కంపెనీలో పని చూసుకుని వస్తాను, అందుకే నేను కనబాలేదు. అందుకే నువ్వు పని పోయి చూసిన ఎమ్మటే పత్తి ఎరడానికి ఎమ్మటి పోయినా.
ఏం పని నీ ఇడ్డూరం చల్లగుండా, ఇడ్డూరం మంచివి, ఇడ్డూరం ఆగమాగం చేసి ఆ కొంపనంతా ఆగమాగం చేసి ఇడ్డూరమే నన్ను ఎక్కడ పడితే అక్కడ నన్ను వదిలేసి నువ్వు పోతావా?
No, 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 no.
పోయేటప్పుడు గింత లెటర్ ముక్క రాసి ఆడ పెట్టిపోతా, నేను చదువుకుంటా చెప్తావా?
అట్లా తిడతానేమైంది? రోకలు భయం బాస్తానేమైంది? మాటలు కొంచెం ఆగా రాదు, వచ్చిన సుఖంగా ఉంటుందా నాకు?
ఏం రోకలి నువ్వు పోతే నాకేమన్నా ఉన్నదా? నాకు పోయినప్పుడు చెప్పవా?
అట్టలు అట్ట అట్టనేమైంది? అట్ట తిడతానేమైంది? ఒక మనిషి వానా నువ్వు?
ఏ మనిషిని కాకపోతే నేను ఎట్లా ఇంత ఎత్తు కనపడతలేనా మనిషిని నీకు?
మధ్య రెండు అవుతుంది, పోయి పోయి తగ్గితే బువ్వ పెట్టి దిక్కు లేకుండా అయిపోయింది నాకు.
ఇంకా నీకు బువ్వనా?
అట్ట పడుతుంది.
ఇక బువ్వలేదు, నాకు షాయి లేదు. నాకు చెప్పిపోయినావా? మూడు రోజుల కంటే నా ఉపాసం నేను పండుకోనున్నా, తిని కడుపు పెంచుకొని నువ్వు వచ్చినావా?
నేను నేను నీకోసం పోయినా, పని శుద్ధ పని శుద్ధానికి పోయినా పిచ్చిదానా?
నా కోసమా? ఏం పని?
చేస్తావా? పదిహేను వేలు నెల పదిహేను వేలు జీతం చేయవానే?
ఏం పదిహేను వేలు ఈ కూలికి పోయి నేను వచ్చే వరకు చెప్పకుండా చేయకుండా దొంగ ఉరికినట్టు ఎక్కడికో ఊరికి. ఇప్పుడు మూడు రోజుల తర్వాత ఆకలి అవుతుంది అనుకుంటే మరి ఏదో ఆఫీషియల్గా బ్యాగ్ పట్టుకొని వచ్చినా నేను ఏం తినకుండా ఉంటే ఏంది?
నీకు నీకు నేను చెప్పుదామంటే నువ్వు కనబాలే, తొందరపడిపోయినందుకు చెప్పకుండా పోయినా, బస్సు ఎక్కిపోయినా, తొందర బస్సు వచ్చింది అది పది గంటలకు వెళ్ళిపోయాను. అందుకనే నీ చెప్పకపోతే పోనీతో పోనీయమని పోయినా.
ఈ ఇడ్డూరం చల్లగుండా చూడవా గిట్లుంటుందా చిన్నమ్మగారు? నేను ఏం చెప్పను ఈ మనిషితోటి? ఇదేనా ఈ భాగవతం? మూడు రోజుల కంచెలు నేను ఏమన్నా మంచినీళ్ళు తాగినా చాయ్ తాగినా ఈ మనిషికి తెలియదు. నా పిల్లని తిని హాయిగా పన్నది అని అనుకోవచ్చు.
అలా ఆ చిన్నమ్మ తెలియదు.
లే చూసినావా చిన్నమ్మ అన్ని మాటలు మాట్లాడతావు కథలు కథలు.
కాదు కాదు, ఎందుకు అట్ట కొడతాను? ఆగ రాదే, అట్లా చెవులు గిల్లు అంటానే
ఎంత మంచి మాట్లాడుతున్నా ఈ ఎక్కడన్నా ఉన్నదా ఈ అన్యాయం? నీ ఆ కూలి పోకుండా ఉన్న దేవుడు వస్తాడా రాడా అని ఏడ్చుకుంటా నేను అటు ఇటు పోతానే ఉన్నా.
ఇప్పుడు నీకు పైసలు కావాలి కదా, నీకు ఎంత కావాలి చెప్పిస్తా.
నేను పైసల కోసం అన్నానా?
నేను నెల జీతం చేసి పట్టుకొచ్చి చేతిలో పెడతా. అట్ట ఎందుకు చేస్తాను? ఇక్కడ పని లేదు ఏమి లేదు, పోదాన్ని చూద్దాం.
నెల జీతం అవసరం లేదు, ఐదు పైసలు ఇస్తే చాలు, చూసుకుంటే ఇట్లా కూర్చుంటా.
నువ్వా ఇంటిగా ఉండడం ఊగ కూతురుతో తట్టుకోలేక చూసుకుంటాను పోయినా పనికి.
మరిగా లేకపోతే ఏంది అంటే నేను అద్దెకారదాన్నయి నిన్ను బాగా తిట్టుకుంటుంటే తట్టుకోలేక హైదరాబాద్ పనికి పోయినావా? గడ్డం మీసం మంచిగానే ఉన్నా, ఏమో తినచ్చినట్టున్నది, మూతి బోటు మొత్తం సమర సమరే ఉన్నది. ఏంటిది?
ఓ రంజికి పోతే గడ్డం మొత్తం నడుతాంది, ఏం చేయను నీ తట్టుకోలేక, నీ మాట తట్టుకోలేక చివరి మొత్తం రక్తం కారిపోతాంది.
ఏది చెవుల పాయింట్ ఎక్కడ రక్తం కడుతుంది?
రోజు రోజు గొడవే.
ఏమన్నా ఉన్నది నీకు గీత కూడా? అంత ఇడ్డూర మాటలు మాట్లాడతాను.
ఏమైంది? సూపర్ సూపర్ అయ్యి వచ్చింది హైదరాబాద్ పోయి.
అంతే తెల్లగా అయినవు మళ్ళీ పువ్వు లెక్క. మరి ఇదంతా ఏంది అంత నల్ల నల్లగా తెల్ల తెల్లగా ఉన్నది? అంత మనిషివైనా?
చూడు ఎట్టున్నాను.
ఈ సోకు ఒక్కటే సరిపోయింది అనుకుంటున్నా.
నువ్వు కూడా తీసుకోపోతే అట్లా తయారు చేస్తా.
తెల్లగా పుట్టిన colour పెట్టుకుంటే అనుకున్నాను చాలు, కానీ ఇంకా నీకు అన్ని రౌడీ మాటలు మాట్లాడతాను అంటే పిల్లల్ని అట్లా పడేయడానికి ఈ మాటలు నేర్చుకున్నావా?
No, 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 no.
కొంచెం ఆపరాదు లేదు, కూతురుతో చంపేస్తాను.
ఏం కూతలయ్యా చంపేది?
అందుకనే అందుకే ఊరేగింపు అప్పుడు పెళ్ళి అప్పుడు అప్పుడు తప్పించుకొని పోదాం చూసిన చేసుకోకుంటున్నా. పెళ్ళి వద్దని
పెళ్ళప్పుడా మరి తప్పించుకొని పోతే ఈ గండం ఎందుకుండు, ఈ షీకాకు నాకెందుకుండు?
అందుకే ఊరేగింపు కరెక్ట్. పో.
ఊరేగించుకుంటున్నా మళ్ళీ ఏటో ఉరుకుతానవు మాట్లాడుతా అంటే అటు ఇటు మళ్ళీ పోయి బండి కాడ చూసుకుంటాను. బండి మంచిగానే ఉన్నది, కడిగి శుభ్రంగా పెట్టిన బండిని ఇంకేం చూసుకుంటాను?
ఏం కడిగినావు బండిని మొత్తం మొత్తం నీళ్ళు పోసుకుంటా అది.
ఇంకా ఏమున్నది ఇక చూసుకుంటా నేను, ఇంకా ఎంతకని చెయ్యను, నేను ఏమని చేసి పెట్టను.
నువ్వు చూడు ఎట్ట ఎట్ట కడిగినావు, కడుగుతానా లేకపోతే మొత్తం ఊరుతానా బండి మీద కోపం మీద?
అలుపు చల్లుతాను ఇట్లా ఇట్లా అనుకుంటా.
ఏమో నమ్మేటట్లేదు నిన్ను.
నన్ను నమ్మేటట్టు లేవు అంటే దేశాలు తిరిగి వచ్చేటోని నువ్వు పైనుంచి వచ్చి నిన్ను నమ్మను, నువ్వు నేను ఇంటికాడుండి ఏడ్చుకుంటూ తుడుచుకుంటుంటేనే ఏం లేదు.
అప్పుడైనా బస్సులో కూర్చొని ఏంది రాకరా పోయి పోక మూడు రోజులు పోయిన నీ భార్య ఊరుకుంటుంది వాళ్ళు అంటే సపరేట్ నోరు మూసుకొస్తాను. అప్పుడే వాళ్ళు అన్నారు కదా ఎడిపోయిన యాకన్నా అంటే నిన్ను హైదరాబాద్ పోయినా నీ భార్య మొత్తం బజార్ బజార్ మొత్తం తిరుగుతా నీకోసము, ఇక నువ్వు ఇంటికి పోయినాక మొత్తం గు గుడ్డిలో ఉందని చెప్తారు అందరూ.
మరి మంచిదాన్ని చెప్పిందా చెడ్డదాన్ని చెప్పిందా? నీకోసం అంతగా నన్ను రంది పెట్టుకొని నీ పేలాము అటు ఇటు చేస్తాంది అని అని అన్నది. మళ్ళీ ఏమొస్తుంది చిన్నగా కూలబడ్డావు, బస్సులో కూర్చొనే వచ్చినావు, కూలబ
కళ్ళు తిరుగుతాను కళ్ళు తిరుగుతాను ఏమన్నా వేస్తావా అని మాతరగిట్ట వేస్తావా అని కళ్ళు తిరుగుతాను కూర్చుంటానా.
సిటీకి పోయి వచ్చినోనివి మాతర్లా మూతిపోటు పోతే చికెన్ బిర్యానీ తిన్నట్టున్నది నీ ముఖము.
బూ బువ్వన్న తినకున్నా కళ్ళు తిరగవు కానీ నీ మాటలకు దెబ్బ కళ్ళు తిరిగిపోతాను, అందుకే నేను కూర్చున్నా.
నా మాటలక కానీ ఎంత ఇడ్డూరమైన మాటలు, ఎంత రోతైన మాటలు మాట్లాడతానో. నేను అన్నం లేదు ఏం లేదు ఎటు పోయిండు అనుకుంటా నేను ఇట్లా చూసుకుంటున్నా. ఆ చిన్నమ్మ గారిని అడిగితే కూడా తిను బిడ్డకి ఇంత అంత అన్నం ఏం రంది పెట్టుకుంటావు, ఆయన ఏక చెప్తాడు ఏ ఊరికి పోయిండు అన్నాడు. ఇంతలే ఏదన్నా ఒక ముచ్చట ఫలానా ఊరికి పోతానని నాకు ముచ్చట షూలెత్త నీకు ఇంతగానో అందునా నువ్వు ఎంతగానో అది చేసినా మళ్ళీ కొడుతునో వర్రింది, తిడుతునో తిట్టింది, చేతినో చేపింది, గిన్ని మాటలు అంటావా?
అది చేతులా లేకపోతే తమల బాగులా అటు చేస్తాను. ఇక కాస్త ఆపరా తిట్లిగా ఊకే పోయి పోయి కింద బుక్క అన్నం పెడతాను అంటున్నావా?
మరి ఏం చేయను, తిట్లాపకుండా తిందు పాప అట్లా తిని తిని రాలేదా ఊర్లో
No, no, no,
ఏడా
పంచి కూడా
no.
నీకోసం పండ్లు పట్టుకొచ్చిన, ద్రాక్ష పళ్ళు కావాలంటే ఊరికే షేపులు బాగా అలవాటు కదా, అరటి పళ్ళు బాగా తింటావు కదా, మన దానిమ్మకాయ ఎర్రగా పట్టుకొచ్చిన, అట్లా తెచ్చిన ప్రేమ కూడా లేదు నా మీద నీకు.
అంతేనా? ఎరా బావా చేపల కూర నిన్నే ముద్ద పెడతా రావే.
ముప్పై ఏడు ఏడు రూపాయలు ఇస్తాయి. అబ్బో అగదుడు పళ్ళనగా మంచిగా మన బతిలాడుతున్నావా నువ్వు?
లేదు బావా చేపలండి నిన్నే బంగారు తీగ తీసుకొచ్చి మంచిగా పులుసు పెట్టిన, పచ్చి చింత పచ్చి చింతకాయలతో పులుసు పెట్టి మంచిగా చేసి పెట్టిన.
నువ్వా? అబ్బా
మరి లేకుండా పోతుంది,
ఎత్తుకో.
ఎత్తుకపోతుందా?